మహావతార్ narasimha ఇప్పుడే చూసినాం ఆ మూవీ. అంటే కొంచెం రివ్యూస్ నేను కూడా చూసిన, ఇన్స్టాగ్రామ్లో కూడా ట్రెండ్ అవుతుంది. సో అలా అని బుక్ my షోలో నా పక్కనే థియేటర్ ఉంటే వెళ్ళి చూసి వచ్చిన అనమాట. షో అయితే కంప్లీట్ అయింది. దీని గురించి చెప్పాలంటే మూవీ చాలా బాగుంది. ఎందుకో కూడా నేను చెప్తా. బొమ్మల సినిమానే కానీ అందరు నార్మల్ అనుకోవచ్చు, కానీ ఈ మూవీ ఎందుకు చూడాలంటే ఒకటి ఆ డీల్ చేసిన విధానం అనమాట. ఎవరైతే డిజైన్ చేశారో సూపర్ గా డిజైన్ చేశారు. యానిమేషన్ అయినా, విఎఫ్ఎక్స్ అయినా, గ్రాఫిక్స్ అయినా ఏదైనా అనొచ్చు మనం దాన్ని. యాక్చువల్లీ అంత మంచిగా ఉండే అంత ఇన్వాల్వ్ అయిపోతారు అందరూ. చాలా అంటే చాలా బాగుంది. ఒక విజువల్ వండర్ అనొచ్చు. I mean పిల్లలకైతే సేమ్ అనిపిస్తుంది. అండ్ పెద్దల విషయానికి వచ్చేటప్పటికి వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవుతారు. ఈవెన్ చెప్పాలంటే థియేటర్ లో పెద్దలంతా కలిసి విజిల్స్ వేస్తున్నారు తెలుసా, అంటే ఆ రేంజ్ లో ఇన్వాల్వ్ అయినారు అనమాట. ఇంకా ఇంకో విషయం చెప్పాలంటే దీనికి మ్యూజిక్ డైరెక్టర్ ఎవరో కూడా నాకు తెలియదు, మస్తు కంపోజ్ చేశారు. ఈచ్ అండ్ ఎవ్రీ బిట్ లో కూడా మ్యూజిక్ అనేది చాలా అంటే చాలా ప్లస్ అయింది. మస్తు అంటే మస్తు ఉంది. మ్యూజిక్ డైరెక్టర్ మాత్రం ఖచ్చితంగా క్రెడిట్ ఇవ్వాల్సిందే. ఇంకొక విషయం చెప్పాలంటే ఇలాంటి మూవీస్ మనం ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే మన చరిత్రను తీసుకుంటే చాలా తక్కువ మూవీస్ ఉన్నాయి అనమాట మన చరిత్ర మీద. సో ఇలాంటి మూవీస్ వచ్చినప్పుడు యానిమేషన్ అయినా మనం గనక ఎంకరేజ్ చేసామనుకో, మన తెలుగు ప్రొడ్యూసర్స్ కూడా ఇలాంటి మూవీస్ కి ఏం చేస్తారు, బడ్జెట్ పెడతారు. సో మహాభారతం అనేది ఒక డైరెక్టర్ మీద డిపెండ్ అయితే ఆయన లైఫ్ టైం పనిచేసినా మొత్తం అవ్వదు కదా. సో ఇలాంటి యానిమేటెడ్ అలా పెట్టి తీసినప్పుడు ఏమైందంటే పార్ట్ పార్ట్ వైజ్ గా మనం ఈ పెద్ద మూవీస్ ఎంకరేజ్ చేసినట్టు చేసామనుకో, మనకు కావాల్సిన చరిత్రని మన కల్లారా చూడొచ్చు అనమాట విజువల్ గా. ఈ మూవీ మాత్రం చాలా విజువల్ అపీలింగ్ ఉంది, ఖచ్చితంగా వెళ్ళండి. అట్ లాస్ట్ 20 minutes మాత్రం అబ్బో వేరే narasimha అవతారం మాత్రం బా చాలా అంటే చాలా బాగుంది. అది మాత్రం అసలు మిస్ అవ్వద్దు. ఆ యాక్షన్ సీక్వెన్సెస్ అయితే కళ్ళల్లో ఇప్పటికే తిరుగుతున్నాయి నాకు ఇంకా నా ముందే. సో మిస్ చేసుకోవద్దు. ఈ వీకెండ్కి ఖచ్చితంగా పిల్లలతో వెళ్ళండి. పిల్లలకి ఇలాంటి మూవీస్ వస్తేనే మన చరిత్ర గురించి ఎక్కువ తెలుస్తుంది. సో ఖచ్చితంగా వాళ్ళని తీసుకెళ్ళండి అండ్ మీరు కూడా వెళ్ళండి, ఎక్కువగా ఎంజాయ్ చేస్తారు.